ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఎయిర్టెల్ వాడుతున్న వారందరికీ సరికొత్త బంపర్ ప్లాన్ ఇది ఫ్రీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఎయిర్టెల్ తన కస్టమర్లకు అన్లిమిటెడ్ 5G డేటాను అందిస్తుంది. ధరలు పెరిగినప్పటికీ దీన్ని కొనసాగిస్తూనే ఉంది. సంస్థ 2 GB లేదా అంతకంటే ఎక్కువ డేటాను కలిగి ఉన్న ప్రతి అన్లిమిటెడ్ రీఛార్జ్ ప్లాన్ను వినియోగదారులకు అన్లిమిటెడ్గా 5G డేటాను బెనిఫిట్స్ అయితే పొందుతున్నారు. అయితే ఈ బెనిఫిట్స్ పొందడానికి వినియోగదారులు తప్పనిసరిగా 5G smart ఫోన్లు కలిగి ఉండాలి, 5G network coverage ఉన్న ప్రాంతంలో ఉండాలి. ఇటీవల టారిఫ్ పెంపుతో రోజువారీ 2 GB డేటాను అందించే ప్లాన్ కూడా గణనీయంగా ఖరీదైనవిగా మారాయి. అయితే వినియోగదారులకు తెలివైన ట్రిక్ ఉపయోగించి అపరిమితమైన 5G డేటాను ఉచితంగా యాక్సెస్ చేయడానికి ఒక మార్గం కూడా ఉంది. ఎయిర్టెల్ అత్యంత సరసమైన అపరిమితమైన 5G data plan 379తో ప్రారంభమవుతుంది. ఈ ప్లాన్ వినియోగదారులకు ఒక నెల వ్యాలిడిటీ, ఇక రోజువారీకి 2 GB high speed డేటాతో పాటు అన్లిమిటెడ్ కాలింగ్ ప్రయోజనాలు కూడా అందిస్తుంది. అదనంగా వినియోగదారులు ప్రతిరోజు 100 ఫ్రీ ఎస్ఎంఎస్లు ప్లాన్తో ఉచితంగా జాతీయ రోమింగ్ వంటి అనేక ఇతర నెట్వర్క్లను కూడా అన్లిమిటెడ్ 5G డేటాను అన్లాక్ చేయడం వంటి ఇటీవల ప్లాన్లు పెరిగినప్పటికీ వినియోగదారులు తమ ప్రస్తుత తక్కువ ధరలు రీఛార్జ్ పొందవచ్చు అనమాట. దీన్ని సులభతరం చేయడానికి ఎయిర్టెల్ వరుసగా 6 GB, 12 GB డేటాను అందిస్తుంది. ₹120 వన్ అనగా 161 ధరలతో రెండు 5G డేటాను బూస్టర్ను ప్యాక్లు కూడా విడుదల చేసింది. రెండు ప్యాక్లు 30 రోజుల వ్యాలిడిటీ వస్తాయన్నమాట. ఇంకా వినియోగదారులకు 149 ధర కూడా డేటా బూస్టర్ ప్యాక్ని అయితే ఎంచుకోవచ్చు అనమాట. ఇక ఫ్రీ ఏందైనా చూద్దాం. భారతీయ ఎయిర్టెల్ తన వినియోగదారులకు అనుభవాన్ని మరింత మెరుగుపరిచేందుకు జెడ్ అండ్ G5 అంటాం కదా, భాగస్వామ్యంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ భాగస్వామ్యం కింద ఎయిర్టెల్ వైఫై కస్టమర్లకు ఇప్పుడు Z5 అంటే G5 వంటి కంటెంట్ కూడా చూడవచ్చు. ఈ సదుపాయం ఎయిర్టెల్లో 699 రూపాయలు అంతకంటే ఎక్కువ ప్లాన్ సభ్యత్వం పొందిన వారు వినియోగదారులు అందుబాటులో ఉందన్నమాట. రెండు కంపెనీల భాగస్వామ్యం తర్వాత ఇప్పుడు ఎయిర్టెల్ వినియోగదారులు అదనపు డబ్బులు చెల్లించకుండా G5 కంటెంట్ను ఆస్వాదించవచ్చు, ఉచితంగా యాక్సెస్ చేయవచ్చు అనమాట. ఇందులో వినియోగదారుల కోసం ఏదైతే కంటెంట్లో ఒరిజినల్ షోలు కావచ్చు, ఓటీటీ సిరీస్లు ఉంటాయి. ఈ భాగస్వామ్యం కింద ఎయిర్టెల్ వైఫై కస్టమర్లు ఇప్పుడు 1.5 లక్షల గంటల ఎక్కువ కంటెంట్ అయితే చూడవచ్చు అనమాట.